ఇలాంటి డైలీ ఎపిసోడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ చాలా టెన్షన్తో ప్రారంభమైంది. కావ్య మినిస్టర్ ఇంటికి వెళ్లి తన బిడ్డను ఒక్కసారి ఎత్తుకుంటుంది. కన్నబిడ్డను హత్తుకున్న వెంటనే ఆమె కళ్లలో కన్నీళ్లు కనిపిస్తాయి. ఆ సీన్ అందర్నీ ఎమోషనల్ చేస్తుంది. కాని అదే సమయంలో ధర్మేంద్ర కోపంతో మండిపోతాడు. రాజ్ మాత్రం భయపడడు. మినిస్టర్కి స్ట్రెయిట్గా వార్నింగ్ ఇస్తాడు. 15 రోజుల్లో మా బిడ్డను మాకు ఇవ్వాలి, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్తాడు. ఇది విన్న ధర్మేంద్ర అహంకారం దెబ్బతింటుంది. రుద్రాణి వచ్చి మినిస్టర్ని ఇంకా రెచ్చగొడుతుంది. వాళ్ల ఫ్యామిలీనే టార్గెట్ చేయమని ప్లాన్ చెప్తుంది. మరుసటి రోజు రాజ్కు ఒక షాకింగ్ ఫోన్ కాల్ వస్తుంది. తాతయ్య, నాన్నమ్మ గుడికి వెళ్లిన కారు, అమ్మా నాన్నల కారు, తమ్ముడు కారు, మూడు కార్లకు ఒకేసారి యాక్సిడెంట్లు. ఫోన్లో కేకలు వినిపిస్తాయి. రాజ్ చేతులు వణుకుతాయి. ఇంట్లో అందరూ భయంతో నిలిచిపోతారు. అప్పుడే ధర్మేంద్ర స్వయంగా ఇంట్లోకి వస్తాడు. "ఇవి యాక్సిడెంట్స్ కావు, నా వార్నింగ్స్" అంటాడు. "ఈరోజు మీ ఇంట్లో ఆరు శవాలుండేవి" అని బెదిరిస్తాడు. ఫ్యామిలీ మొత్తం షాకవుతుంది. రాజ్ కళ్లలో మాత్రం భయం కాదు, కోపం మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది. రేపటి భాగంలో రాజ్ మరియు ధర్మేంద్ర మధ్య అసలు పోరాటం మొదలు కాబోతోంది. ఇలాంటి డైలీ ఎపిసోడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.